నమస్తే. రాష్ట్రం మొత్తం కూడా చూస్తూ ఉన్నది ఒకే అంశం, నిరుద్యోగుల పరిస్థితి ఏంటి అనే అంశం మీద మాట్లాడదాం. సో చాలామంది నిరుద్యోగులు అయితే ఇందిరా పార్క్ దగ్గర వచ్చారు. సో అడుగుదాం ఒకసారి, ఏంది పరిస్థితి? ప్రభుత్వం ఖచ్చితంగా ఈ దెబ్బకు దిగొచ్చి నిరుద్యోగులకు కావాల్సినటువంటి వాళ్ళు ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందన్న నమ్మకం ఉందా?
మేము సుమారు దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా భారీ ధర్నాలు నిరసనలు చేస్తూనే ఉన్నాం అన్న. కానీ ఈరోజు పర్మిషన్ ఇచ్చి చేపించారు, సరే పోలీసులు పర్మిషన్ ఇచ్చారు, సంతోషం. సుమారు ఈరోజు 2000 మంది దాకా వచ్చారు. ఈరోజు మేము ఒక డెడ్లైన్ పెట్టినాం, మార్చి 1 వరకు ఉద్యోగ నోటిఫికేషన్ రావాలని చెప్పేసి ఈ సభతోటి మేము ప్రభుత్వాన్ని హెచ్చరించినాం. మార్చి 1 తర్వాత ఉద్యోగ నోటిఫికేషన్ రాకపోతే సుమారు 2 లక్షల మందితో భారీ బహిరంగ సభ పెడతాం. ఒకవేళ బహిరంగ సభ కూడా ఎందుకు లేనుకుంటే మేమే సుమారు తెలంగాణ మొత్తం 20 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నాం, అందరం వచ్చి హైదరాబాద్ మీద పడతాం. అది సెక్రటరీ మీద పడతామా, గాంధీ భవన్ మీద పడతామా, రేవంత్ రెడ్డి ఇంటి మీద పడతామా మేము చెప్పం. ఎందుకంటే మా కడుపు కోత అట్లున్నది. వీళ్ళు అధికారులకు వచ్చి 2 సంవత్సరాల తర్వాత కనీసం ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ అంటే ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా ఒక మంత్రి 50,000 ఇచ్చినాం, ఒక మంత్రి 60,000 ఇచ్చినాం, ఒక మంత్రి 90,000 ఇచ్చినాం, ఒక మంత్రి 1,20,000 ఇచ్చినాం. ఇవన్నీ ఎందుకని అబద్ధాలు ఏంటి
లెక్కలేస్తే అయ్యే 10 లక్షలు అయినట్టునేగా వాళ్ళ అన్నయ్య అన్ని.
అయినాయి. ఇక ఏముంది, 2 రోజులు అయితే కథం టాటా బాయ్ బాయ్ అంటారు. ఏముంది, ఆల్రెడీ మొన్న మహేష్ కుమార్ గారు కూడా చెప్తూనే ఉన్నారు కదా, ఎక్కడ సంవత్సరంలోపు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాను లేదు, 3 సంవత్సరాల్లో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి చెప్తూనే ఉన్నారు కదా. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి సోయి ఉండదు. ఫస్ట్ రుచి పసలేని కూర సట్టిన ఉన్నట్టు ఇంతమంది మందులు ఉండి కూడా వేస్ట్ ముచ్చట. ఈరోజు చూసుకుంటే అన్న టీజీపీఎస్సీలో అఫీషియల్గా 30 లక్షల మంది నిరుద్యోగులు రిజిస్టర్ అయి ఉన్నారు. అంటే 30 లక్షల మంది నిరుద్యోగులు, సరే 30 లక్షల మంది కనీసం ఒక 10 లక్షల మంది పక్కన పెట్టినా 20 లక్షల మంది నిరుద్యోగులు తెలంగాణలో నిరుద్యోగంతోనే ఉండనట్టే అర్థం. కనీసం ఎస్ఐ అండ్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల చేసిన అయిపోతుంది కదా. ఇంతమంది మిత్రులు వీళ్ళు దిల్సుఖ్ నగర్ నుంచి సుమారు ఒక 500 మంది రావడం జరిగింది. వాళ్ళ ఏజ్ అయిపోతూ ఉంది, ఏజ్ బాగా అయిపోతూ ఉంది, హాస్టల్ ఫీజులు కట్టుకోలేక, స్టడీ ఫీజులు కట్టుకోలేక, అక్కడ సాయిబాబా టెంపుల్ 5 రూపాయల భోజనం తినలేక ఎన్ని అవస్థలు పడుతున్నా, ఎన్ని ఇబ్బంది పడుతున్నా మాకు తెలుసు. మీరు అధికారం రాగానే ఏసీ కార్లో తిరుక్కుంటూ మంచి మంచి ప్యాలెస్లు ఉన్నాయి అయిపోదు. ఆ రోజు అధికారం రాకముందు బల్మూరి వెంకట్ కానీ, ఈ రియాజ్ కానీ, ఈ దొంగ ఏం పేరు ఏమంటారు అగనూరు మురళి కానీ, ఎందుకంటే వీళ్ళు వాస్తవానికి కొంచెం చదువుకున్న వాళ్ళు, వీళ్ళకి మర్యాద ఇవ్వాలి కానీ మీ ఇక ఇవ్వదలుచుకోవట్లేదు. మేము కూడా ఎందుకంటే మమ్మల్ని నమ్మించి మోసం చేసిపోయారు కాబట్టి. ఆ రోజు నిరుద్యోగ సమస్య మీద మాట్లాడిన వీళ్ళు, ఆ రోజు మైకు దొరికితే సందు మాట్లాడుకున్న వీళ్ళు ఈరోజు మీకు పదవులు రాగానే పెదవులు మూసుకుంటారా? మీ పల్లకులు మోసి మోసినా మీరు అందరం ఎక్కిరు, మేము ఇంకా రోడ్డు మీద ఉన్నా మా భుజాలు కుందిపోతున్నాయి. మా పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి? ఇంటి దగ్గర అమ్మ నాన్నకి ఏం చెప్పుకోలేని పరిస్థితి, ఇంటికి ముఖం వెళ్ళి ముఖం చూపించుకోలేని పరిస్థితి. సంక్రాంతి పండుగ కూడా ఎవరైనా ఇంటికి పోలే. ఆ రోజు కనీసం ఉస్మానియా యూనివర్సిటీ సాక్షి అయినా సరే సీఎం రేవంత్ రెడ్డి గారు ఉద్యోగ ప్రకటన చేస్తారని చెప్పేసి అందరం అనుకున్నాం. సుమారు ఆ రోజు కూడా 500 మంది వరకు ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళడం జరిగింది. కానీ ఎటువంటి ప్రకటన చేయలేదు. మరి ఇది ఏం చెప్పాలి, వాళ్ళకి ఏం చెప్పాలి, ఏం అర్థం కాని ముచ్చట ఉన్నది ముచ్చట.
గత ప్రభుత్వాన్ని గద్దె దింపడం కోసం రాష్ట్రంలో ఉన్న విద్యార్థులంతా కూడా ముఖ్య పాత్ర పోషించారు. అంటే మరి మీరు ఏం ఆశించి మీరు ఆ పాత్ర పోషించారు? టీఆర్ఎస్ని గద్దె దింపడం కోసం ఎంతో ఉరకలేసిరు, ముందల తిరిగిరు, అన్నీ ఇక ఈ ప్రభుత్వం వస్తే ఇక మొత్తం మనదే అన్నట్టు చేసిరు. ఏమొచ్చింది అసలు ఈ ప్రభుత్వం వచ్చింది?
ఏం రాలే, ఏముంది, ఎగిరెగిరి తెచ్చుకుని, సారీ ఏరుకోరి తెచ్చుకుని ఎగిరెగిరి తంతుండు, ఏం లేదు ముచ్చట. సరే తంతుండు, బరాబర్ తంతుండు, అందరు తంతున్నాం కాబట్టి ఈడు ఉన్నాం.
అంటున్నా ఇప్పుడు
సరే గతంలో ప్రభుత్వం వాళ్ళు కూడా ఇబ్బంది పెట్టారు, కానీ వాళ్ళు కనీసం టైంకి నోటిఫికేషన్లు వేసేది. అంటే వాళ్ళ టైంలో నోటిఫికేషన్లు వచ్చాయని కోర్టుల కేసులు గీట్ల కేసులు అని చెప్పి చాలా ఇబ్బంది ఉండేది. కనీసం వీళ్ళు ఆ నోటిఫికేషన్ కూడా ఇవ్వట్లే కదా. ఇంకేం చెప్పాలి, మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? వీళ్ళు <coughs> అమలు కాని హామీలు ఎవరు ఇవ్వన్నారు? చేతకానప్పుడు హామీలు ఇవ్వడం ఎందుకు? కానీ నిరుద్యోగులు కూడా ఏముందిలే ఓట్లప్పుడు వేస్తారు తర్వాత మర్చిపోతారని చెప్పేసి అనుకున్నారా? నీ ముక్కు పిండి అయినా సరే, నీ మెడలు మంచైనా సరే మా ఉద్యోగ నోటిఫికేషన్ మేము సాధించుకుంటాం. ఎందుకంటే తెలంగాణ ఉన్న బిడ్డలకి, తెలంగాణ ఉన్న పిల్లలకి ఉద్యమం కొత్త కాదు. తెలంగాణ ఉద్యమం చూసిన వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో ఉద్యమ సాక్షిగా ఆ రోజు మా అన్నలు అక్కలు అందరూ కూడా అది కూడా ఆత్మార్పణ చేసుకుని ఈరోజు తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మన నిరుద్యోగ మిత్రులు ఇంత అరిగోసపడతా ఉన్నారు. దేనికి? కనీసం డీజీపీ శివధర్ రెడ్డి గారు 14,000 ఉద్యోగ నోటిఫికేషన్ ఎస్ఐ కానిస్టేబుల్ అని చెప్పి చెప్పారు. కనీసం ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల చేయండి. అలాగే గ్రూప్స్ కూడా 2,000 వరకు ఖాళీ ఉన్నాయి, గ్రూప్ 3 కూడా 3,000 ఖాళీ ఉన్నాయి. ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా బిస్వాల్ కమిటీ 1,00,000 ఉద్యోగాల వరకు ఖాళీ ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడు దాని మీద మీరు ఎందుకు మాట్లాడట్లేదు? కాబట్టి తక్షణమే ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల చేయని చెప్పేసి కూడా మేము నిరుద్యోగం తరఫున డిమాండ్ చేస్తాము.
నమ్ముకుంటున్నాం. కానీ ఇప్పుడు దాకా 2 సంవత్సరాలు అయిందన్న, ఒక్క నోటిఫికేషన్ కూడా ఇయ్యలే. మేనిఫెస్టోలో ఏం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పింది. ఇప్పటిదాకా 2 సంవత్సరాలు అయింది కానీ ఒక్క నోటిఫికేషన్ కూడా ఇయ్యలే అన్న. ఇది ఒక ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం అంటున్నారు కానీ ప్రజాప్రభుత్వంలో ఏముందో నాకు తెలియదు. ప్రజాప్రభుత్వం అంటే అందరినీ చూడాలి, అందరి పట్ల ఉండాలి, ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలి. ఖాళీ ఉన్న పోస్టులో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయకపోతే ఎట్లా అన్న? మన సీఎం సార్ ఏమో దావోస్ వెళ్తుంటాడు, విదేశాలు వెళ్తుంటాడు, ఇక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవట్లే. నిరుద్యోగ సమస్య, 5 రూపాయలు భోజనం తింటున్నారన్న ఉద్యోగాలు రాక, ఏజ్ బార్ అవుతుంది. సరే నా వయసు అయితే 23, 24 అన్న, 30 సంవత్సరాలు ఏజ్ బార్ అవుతుంది. వాళ్ళ పరిస్థితి ఎట్లా? ఇంట్లో నుంచి ప్రెషర్ ఉంటుంది, ఇంట్లో నుంచి డబ్బులు ఇయ్యారన్న ఏజ్లో, రూమ్ రెంట్ కట్టలేక, హాస్టల్ ఫీజు కట్టలేక ఎన్నో సమస్యలు వస్తుంటుంది. ఒకసారి నిజంగా ఈ గవర్నమెంట్కి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని డిమాండ్ అన్న, నిరుద్యోగుల పట్ల డిమాండ్.
అంటే మరి ఇట్లాంటి ఉద్యమాలు చేసుకుంటూ పోతున్నా కూడా మీకు ఎలాంటి రిజల్ట్ వస్తలేదు కదా, మరి దీంతోనే ఆపుతారా?
ఉద్యమ ఆపుతామన్నా, ఉద్యోగాలు ఇస్తేనే ఆపుతాం కదా, కంటిన్యూ అవుతుంది అన్న, బరాబర్ చెప్తున్నాం, తగ్గేదే లే. ఎందుకంటే నిరుద్యోగులు ఎంత ఉడుకులో ఉన్నారు, ప్రెషర్లో ఉన్నారు, చదివి చదివి ఉద్యోగాలు రాకపోతే ఎట్లా అన్నా? పోస్టులే ఇయ్యర్లే, ఖాళీ పోస్టులు చాలా ఉన్నాయి. 2 లక్షలు శ్రీధర్ బాబు చెప్తుంటారు, 70,000 ఇచ్చినామని, కొండా సురేఖ అంటారు.
వివేక్ గారు అంటారు. ఏందన్నా ఇది?
నువ్వేం చదువుకున్నావు?
గ్రాడ్యుయేట్ అన్న, గ్రాడ్యుయేట్.
ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు మీరు ఉద్యోగం కోసం?
2 years నుంచి అన్న. నాకన్నా సరే నేను 2 years అన్నా, నాకు ఏజ్ ఉంది, ఏజ్ బార్ అయిన పరిస్థితి ఎట్లా అన్నా? గవర్నమెంట్ ఆలోచించాలి కదా. ఆఫ్టర్ ఎలక్షన్ బిఫోర్ ఎలక్షన్ కొద్దిగైనా ఉండాలి కదా అన్న. ఆఫ్టర్ ఎలక్షన్ ఏమన్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఏడాదికే భర్తీ చేస్తాం. ఎక్కడ చేశారన్న? నిరుద్యోగులు ఎన్నో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి చాలా ఆలోచించింది, చాలా సపోర్ట్ కూడా చేసింది, ఇంటి ఇంటికి తిరిగిందన్న కాంగ్రెస్ ప్రభుత్వం కోసం. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా నిరుద్యోగుల సమస్యలు పోతాయి, ప్రతి ఒక్కరు జాబ్ వస్తాయి, 2 లక్షలు ఇస్తామన్నారు. ఎక్కడ ఇచ్చారన్న? 2 సంవత్సరాలు అయిపోతుంది, 2 సంవత్సరాలు అయిపోతుంది కానీ ఇప్పటిదాకా ఒక్క పోస్ట్ కూడా ఇయ్యలేనా. 10,000 కదా అంటుంటారు, ఒక మంత్రి ఏమనుకుంటారు అయిపోయింది. కొండ సురేఖ ఏమో శ్రీధర్ బాబుకి అంటుంటారు, మా ఫ్యామిలీలో ఒక ఉద్యోగం బీటెక్ చదివారు, వాళ్ళకి జాబ్ అన్న అంటే సీక్రెట్ ఏందన్నా అంటే వాళ్ళు వాళ్ళు పంచుకుంటున్నారు అన్న. తెలంగాణ కోసం కొట్లాడి అన్ని చేసింది యువకులు, నిరుద్యోగులు. వాళ్ళ వాళ్ళ పత్రాల కోసం వాళ్ళ ఫైళ్ళ కోసం డిమాండ్ చేసుకుంటూ వాళ్ళు ఉంటుంటే ఎట్లా అన్న? నిరుద్యోగులు ఎట్లయిపోతారన్న? అది ఈరోజు మహాధర్నాలో డిమాండ్ చేసేది అదే. ప్రత్యేకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట తీర్చుకోవాలి, ఇచ్చిన మాట డిమాండ్ కొరకు తక్షణం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలని తక్షణం నేను డిమాండ్ చేస్తున్నా.
అంటే ఈ రోజు మీరు చేస్తున్న దాంతోనే ఒకవేళ ఖచ్చితంగా చేయకపోతే మీరు ఏం చేస్తారు? నెక్స్ట్ స్టెప్ ఏంటి?
పక్కా దానికి ఉంటుందన్న మహాధర్నా. ఈ ధర్నాతో ఆగదు, తక్షణమే చెప్తున్నాం. నిరుద్యోగుల పక్షాన ఇవాళ కూర్చున్నాం, ఇవాళ నుంచే అగ్గి అగ్గి పుట్టిస్తామన్న, నిజంగా అగ్గి పుట్టిస్తాం. నిరుద్యోగులు అందరూ 2 సంవత్సరాలు అయిపోయిందన్న, 3వ సంవత్సరాల దాకా ఇప్పుడు ఒక్క పోస్ట్ లేదన్న. గత ప్రభుత్వం ఇచ్చిన మాది భద్రాద్రి కొత్తగూడెం అన్న, అక్కడ నుంచి వచ్చిన.
మీది ఎక్కడ బ్రదర్? సొంతం ఎక్కడ మీది? ఓకే, అక్కడి నుంచి వచ్చారు. అంటే ఈ రోజు ఉద్యమం ఇప్పటితోనే ఆగదంటారు ఇక.
ఆగదు, ఎవ్వరు ఆపరు, తక్షణమే వెళ్తాం, ముందు కొనసాగుతాం. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే వరకు ఆపం, అస్సలు ఆపం అన్న.
నా పేరు ఖితావత్ అఖిల్ నాయక్ అండి. నేను ఢిల్లీ యూనివర్సిటీలో చదువుకుంటున్నా. I'm graduated. ఇక్కడ హైదరాబాద్లోని ఇందిరా పార్క్లో ఈ నిరుద్యోగుల యొక్క మహాధర్నా కార్యక్రమం ఈరోజు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంని చూస్తే జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉందని నాకు అనిపిస్తూ ఉంది.
మీది ఎక్కడ సొంతం ఎక్కడ?
మాది నల్గొండ జిల్లాలోని దేవరకొండ అండి.
ఓకే, రైట్, చెప్పండి.
కాబట్టి ఇక్కడ ఏమంటున్నా అంటే, ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మన నీళ్లు మన నిధులు మన నియామకాలని తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఈ నినాదంపై కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు నిరుద్యోగులు ధర్నాలు చేయడం, కొట్లాడడం సమంజసం కాదని నా భావన. కాబట్టి ఇది ప్రజాపాలన, మన భావన తెలుపుకోవడానికి ఈరోజు బ్రహ్మాండమైన అవకాశం ఇవ్వడం జరిగింది మాకు ఈ కార్యక్రమం నిర్వహించడానికి. ఇక్కడ ప్రభుత్వానికి స్టూడెంట్స్కి ఒక కమ్యూనికేషన్ గ్యాప్ ఏర్పడింది. ఈ కమ్యూనికేషన్ గ్యాప్ ఫిల్ చేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మేమేమి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు. We are not anti government body, we are students, we are making peace protest, we are asking right to employment. కాబట్టి ఈ భావనతోనే మేము గౌరవ ముఖ్యమంత్రి వారికి, సూచన చేయడం జరుగుతూ ఉంది. క్యాలెండర్ ఎంత త్వరగా రిలీజ్ చేస్తే అంత బాగుంటుంది.
అంటే ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీలనే నెరవేర్చమంటున్నారా, లేకపోతే ఇంకేమైనా ఎక్కువ అడుగుతున్నారా మీరు?
ఇప్పుడు మనకు కావాల్సింది మెయిన్ ఏంటిది? నీళ్లు, నిధులు, నియామకాలు. ఈ రెండు వదిలేస్తే నియామకాలు. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో 30 సంవత్సరాలు పైచిలుకు పడినటువంటి నిరుద్యోగుల యొక్క బాధలు చూస్తూ ఉంటే వాళ్ళ ఆవేదన, ఈరోజు వాళ్ళ కష్టాలు, 5 రూపాయల భోజనం తింటూ ఉన్నారు వాళ్ళు. హాస్టల్లో ఫీజులు కట్టుకోలేక, స్టడీ హాల్ ఫీజులు కట్టుకోలేక, కోచింగ్ తీసుకోలేక వాళ్ళు చాలా కష్టాల పాలవుతున్నారు. కాబట్టి వాళ్ళ ఫైనాన్షియల్ స్టెబిలిటీ లేదు వాళ్ళకి ఈరోజు చాలా కష్టాలు అనుభవిస్తున్నారు. కాబట్టి ఒకసారి ముఖ్యమంత్రి వారికి ఈ సూచన చేయడం జరుగుతుంది.
అంటే మరి ఈ ప్రోగ్రాంతోనన్నా, ఈ మహాధరణతోనే నిరుద్యోగ కవాతు అని పెట్టారు కదా, మరి దీంతోనన్నా ఖచ్చితంగా మీకు వాటి నుంచే ఏమన్నా ఖచ్చితంగా నోటిఫికేషన్లు చేస్తారు, ఈ ప్రభుత్వం ఆదుకుంటుందన్న భరోసా ఏమన్నా అట్లా అనిపిస్తుందా?
100% అండి. ఇది ప్రజాపాలన అన్నారు కాబట్టి అందరికీ స్వేచ్ఛ ఉంది, అడిగే హక్కు మనకుంది. Right to question, we are interrogating. ఎందుకనంటే ఈరోజు ప్రభుత్వం 100% ఇస్తుందని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకనంటే మన ప్రభుత్వం ఏర్పడిందే మన నిరుద్యోగుల వల్ల, కాబట్టి వాళ్ళని ఆదుకుంటారని నేను కోరుకుంటా ఉన్నా.
నెక్స్ట్ ఏంది మరి? ఒకవేళ ఆదుకోకపోతే నెక్స్ట్ స్టెప్ ఏంది నిరుద్యోగులకు?
ఇప్పుడు నిరుద్యోగులను ఆదుకోకపోతే వాళ్ళ ఏజ్ బార్ దాటుతా ఉన్నది, ఎవరికైనా ఆవేశం రోషం ఉంటుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా కింద స్థాయి నుంచి పై స్థాయికి వచ్చిన వాళ్ళే. ఇప్పుడు నిరుద్యోగులు కూడా ఆ హక్కు ఉంటుంది. 100% మేము కూడా కింద నుంచి పై స్థాయికి వెళ్ళాలనంటే దేనికైనా తెగించడానికి రెడీగా ఉన్నారు మా నిరుద్యోగులు అని కూడా తెలియజేస్తా ఉన్నా.
మేము దీనితో ఆపేది లేదు. వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా వాళ్ళ వెంట పడి మాకిచ్చిన హామీని సాధించే వరకు మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తాం. ఈరోజు ఇందిరా పార్క్ ధర్నా చౌక్లోనే చేశారు. రేపటి నుంచి జిల్లా కేంద్రాలలో కావచ్చు, జిల్లా కేంద్ర లైబ్రరీలో కావచ్చు, తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, మండలాల్లో కావచ్చు, నియోజకవర్గాల్లో కావచ్చు, ఇప్పటికీ కూడా నిరుద్యోగులు ఉన్నారు. మీరు ఇక్కడ హైదరాబాద్ సెంటర్లోనే చూశారు ఇంతమంది నిరుద్యోగులని. ఇంకా జిల్లా కేంద్రాల నుంచి ఒక్కసారి తరలి వస్తే మీ సర్కార్, మీ గవర్నమెంట్, మీ ప్రభుత్వం ఎలా ఉండబోతుందో ఒకసారి ఆలోచించండి. ఈ రోజు చూడండి, మీరు లైవ్లో ఎంతమంది వస్తారో. మహా అయితే 20 మందే చేస్తున్నారు అంటున్నారు. మేము 20 మందే చేస్తున్నారా? ఈసారి మీ గవర్నమెంట్ ఈసారి లైవ్లో చూసుకోండి, ఎంతమంది నిరుద్యోగులు ఉన్నారు, ఎంతమంది బాధితులు ఉన్నారు. ఈ బాధితుల వల్లనే మీరు గద్దెకెక్కారు. ఈ రోజు మీరు గద్దెకెక్కి మీరు పేట ఆర్టిస్టులు, మీరు ఫేక్ నిరుద్యోగులు అంటున్నారు. ఒక్కసారి మీరు వచ్చి ఫేక్ నిరుద్యోగులు ఎవరు, ఫేక్ గవర్నమెంట్ ఎవరు అనేది ఒకసారి తెలుసుకోవాలి. మా పేరు చెప్పి మా ఓట్లు తీసుకొని మా తల్లిదండ్రుల ఓట్లు చేపించుకొని ఈరోజు గద్దెనెక్కి ఈరోజు మీరు బాగా ఏసీలో తిరిగి, ఏసీ కారులో తిరిగి ఒక్కొక్కటిగా ఒక్కొక్కడు ఒక్కొక్క విధంగా మాట్లాడుతున్నారు. మా నిరుద్యోగులకి ఆత్మవిశ్వాసం లేకుండా ఇది లేకుండా మాట్లాడుతున్నారు. మీరు మేము 5 రూపాయల భోజనం తిని సిటీ సెంటర్ లైబ్రరీలో మేము నానా రకాలుగా ఆరోగ్యంగా సహకరించక ఇబ్బంది పడుతున్నాం. హాస్టల్ ఫీజులు కట్టుకోలేక, రూమ్ రెంట్లు కట్టుకోలేక ఎన్నో ఇబ్బందులతోనే ఈరోజు మేము ఆ 2 సంవత్సరాల ఓపికతోనే ఈరోజు మేము ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అయితే మా ఉద్యమం ఇక్కడికి ఆగదు. మీరిచ్చిన మేనిఫెస్ట్, మీ భగవద్గీతలో ఒక ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు అన్నారు. మీ భగవద్గీతనే వెంటపడి కూడా మాకిచ్చిన హక్కుని ఖచ్చితంగా సాధించుకుంటాం. అప్పుడు దాకా మీకు వదిలిపెట్టేదే లేదు. ఒక్కసారి గతంలో మీరు చూడొచ్చు, ఇదే నిరుద్యోగులు గతంలో ఏం పే చేసిరు, ఆ ప్రభుత్వం ఏం పే చేసింది, ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వం కూడా అదే పే చేయబోతుంది. ఎందుకంటే మేము తెచ్చుకున్న ప్రభుత్వం ప్రజాప్రభుత్వం, ప్రజాపాలన అంటున్నారు. ఇది ప్రజాప్రభుత్వం కాదు, ప్రజాపాలన కాదు, ఇది దొరల ప్రభుత్వం, దొంగల ప్రభుత్వం, మోసాల ప్రభుత్వం. మాకు నమ్మించి మోసం చేసింది ఈరోజు. అందుకే మేము 35 లక్షల మంది నిరుద్యోగులు ఈరోజు ఆవేశంతో ధర్నా చౌక్ తీసుకొచ్చినాం. అందుకే ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని మాకు మా గోసని విని ఇప్పటికైనా ఇమ్మీడియట్గా 50,000 ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇవ్వాలని మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.